ఐదేళ్లుగా గ్రామీణ ప్రాంతాలలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో టీడీపీ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రామాలలో తాగునీరు, రోడ్లు, డ్రైన్లు లాంటి కనీస మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తామన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో జరిగిన అభివృద్ధితో ప్రస్తుత ప్రభుత్వ పనితీరుతో పోలిస్తే ఆ వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఐదేళ్లుగా గ్రామీణ ప్రాంతాలలో ఎటువంటి అభివృద్ధి జరగలేదని కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. విడవలూరు మండలం రామతీర్థం గ్రామంలో టీడీపీ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక గ్రామాలలో తాగునీరు, రోడ్లు, డ్రైన్లు లాంటి కనీస మౌలిక సదుపాయాలకు ప్రాధాన్యత ఇస్తామన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తెలుగుదేశం ప్రభుత్వ పాలనలో జరిగిన అభివృద్ధితో ప్రస్తుత ప్రభుత్వ పనితీరుతో పోలిస్తే ఆ వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుందన్నారు.
ఉండడం వల్ల నీటి సమస్య ఎక్కువగా ఉంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపగలరు అని చెప్పి అడిగారు. అది తప్పకుండా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏ రకంగా చేస్తే మీకు నీటి సమస్య శాశ్వతంగా తొలగిపోద్దో అది ఆలోచించి మరీ తప్పకుండా చేస్తానని, ఎందుకంటే నీరు అనేది మనకు కనీస అవసరం కాబట్టి మొట్టమొదటి ప్రాధాన్యత ఇస్తానని చెప్పి కూడా మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇందాకే చెప్పాను నేను, శ్మశానం అడిగారు ఈయన, బీచ్ రోడ్ నుండి శ్మశానం వరకు గ్రావెల్ రోడ్డు కావాలని చెప్పి, అది కూడా తప్పకుండా చేయిస్తాము. రామతీర్థం బీచ్ రోడ్ నుండి ప్రస్తుతం ఇసుక డొంక ఉంది, అది ముళ్ళు వగైరాలతో అధ్వానంగా ఉంది, దానికి గ్రావెల్ రోడ్డు వేసి పరిష్కారం చూపగలరు అని చెప్పారు. పొలాలకు వెళ్ళే డొంకలకు గ్రావెల్ రోడ్లు కావాలని చెప్పి చెప్పారు. తప్పకుండా ఇవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒకటొకటిగా అన్ని మీ సమస్యలన్నీ తీరుస్తానని మీకు మాటిస్తున్నాను. రామతీర్థం నైంటీ నైన్ పర్సెంట్ అందరూ రైతులు కావడం వల్ల రైతులు హాయిగా పొలాల పనులు చేసుకోవాలన్నా, వరి కోతలు సక్రమంగా జరగాలన్నా మాకు గ్రావెల్ రోడ్లు వేసి పరిష్కారం చెప్పగలరు అని చెప్పారు. వరి కల్లాలు కావాలని అడిగారు, దాన్ని కూడా ఏర్పాటు చేయడానికి మీకు అందరికీ తప్పకుండా తోడ్పడతానని, నేను సహాయం చేస్తానని చెప్పి మీకు అందరికీ మాట మాటిస్తున్నాను. రామతీర్థం జడ్పీహెచ్ స్కూల్ నందు నీరు పోవటకు పరిష్కారం కావాలని చెప్పారు, అవి కూడా తప్పకుండా చేస్తాం. వర్షాకాలం వచ్చిందంటే స్కూల్ నందు నీరు నిలిచిపోతుందంట, దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నారు పిల్లలు, ప్రజలు అని చెప్పి చెప్పారు.
ఖచ్చితంగా ప్రభుత్వ మద్య షాపుల్లో గౌడన్నలకి ఇరవై శాతం వాటా కల్పించబోతున్నాం.
మళ్ళీ తెలంగాణలో ఏ విధంగా అయితే నీరా కేఫ్లు ఉన్నాయో అలాంటి నీరా కేఫ్లు గౌ గౌడన్నలకి అలోకేట్ చేసి మంచి ఉపాధి అవకాశాలు మీకోసం కల్పిస్తాము. అలానే పనిముట్లు వస్తాయి, సబ్సిడీ లోన్లు వస్తాయి. మీ ఇంట్లో పెళ్లి కావాల్సిన అమ్మాయిలు ఉంటే లక్ష రూపాయలు పెళ్లి కానుక వస్తుంది. వీటన్నిటితో పాటు మీ పిల్లలు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలంటే విదేశీ విద్యా పథకం కూడా మీ అందరూ కూడా అందుబాటులో తీసుకొస్తాం. మళ్ళీ టాడీ సొసైటీలు గతంలో ఏ విధంగా అయితే ఉన్నాయో అలాంటి టాడీ సొసైటీని మళ్ళీ కూడా మీకోసం తీసుకొస్తామని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. మీ అందరూ చేయాల్సిందల్లా ఒకటే, రేపు మే పదమూడో తేదీ సరిగ్గా ఎనిమిది రోజులు మాత్రమే మిగిలింది. ఈ ఎనిమిది రోజుల్లో వచ్చే ఎలక్షన్లో మీకు రెండు ఓట్లు ఉంటాయి, M P vote, M L A vote. M P ఓటుని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే ఓటుని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఓటేసి సైకిల్ గుర్తు కొట్టేసి ఆశీర్వదించమని చెప్పి మీ అందరూ కూడా కోరుతున్నాను. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి పరుచుకున్నాం, గౌడన్నలకి అండగా నిలుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ.
రామతీర్థం పంచాయతీకి రావడం జరిగింది. రామతీర్థం ప్రజలు, సోదర సోదరీమణులు, తెలుగుదేశం నాయకులు, బీజేపీ నాయకులు, అదేవిధంగా జన సైనికులు ఎంతో ఘనంగా స్వాగతం పలికారు. వాళ్ళ ఏ గ్రామానికి వెళ్ళినా ఈ తీర ప్రాంతాల గ్రామాలు వాళ్ళ అభిమానం మనం తట్టుకోలేము అసలు, అంత గొప్ప అభిమానం చూపిస్తారు వాళ్ళు. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు కూడా వాళ్ళు చూపించిన అభిమానం వల్ల పదకొండు గంటలకు అయిపోవాల్సిన ప్రచారం ఒంటి గంట కావస్తుంది. కాబట్టి ఈరోజు ఇక్కడ వాళ్ళందరికీ చెప్పడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారు ని ముఖ్యమంత్రి చేసుకుంటే మనకేమేమి సంక్షేమాలు అభివృద్ధి ఉంటాయో వాళ్ళకందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళందరూ అవి విని చాలా సంతోషపడారు. యాక్చువల్గా ఈ రామతీర్థం గ్రామం అనాదిగా తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, మాది తెలుగుదేశం అడ్డా అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి అందరూ వన్ సైడ్ ఉన్నారు, ఆల్మోస్ట్ ఆల్ అందరూ చాలా మంది. ఇప్పుడు కూడా కొంతమంది వార్డ్ మెంబర్లు వాళ్ళు చేరడం జరిగింది. ఈరోజు ఈ ప్రచారం చాలా అద్భుతంగా అమోఘంగా చేసిన తెలుగుదేశం నాయకులకి ఇప్పటిదాకా ఒంటి గంటైనా ఈ మండు టెండలో మాతోటి కలిసి ఇప్పటి వరకు నడిచిన రామతీర్థం ప్రజలు, మత్స్యకార సోదర సోదరీమణులు, అదేవిధంగా గౌడ సోదరులు, సెంబన్ సోదరులు, అందరూ సోదర సోదరీమణులు, బలిజ కాపులు, ఒకరని కాదు ఇక్కడ ఇంతమంది ఇక్కడుండి ఎంతో ఐకమత్యంతో వాళ్ళందరూ వచ్చి మేమందరం నేను అనుకున్నామమ్మా, మేమందరం నీకు సపోర్ట్ చేస్తాము, అది నా అదృష్టంగా భావిస్తున్నాను. వాళ్ళందరికీ నేను ఎప్పుడూ రుణపడి ఉంటానని ఈ మత్స్యకార సోదరులకు కానీ మిగతా అందరు ఇప్పుడు నేను చెప్పిన అందరికీ సోదర సోదరీమణులకి ఎప్పుడు కూడా ఎటువంటి సమస్య ఉన్నా నేను వాళ్ళ పట్ల ఇమీడియట్గా వాళ్ళ అవసరాలు తీరుస్తానని వాళ్ళందరికీ మాట ఇవ్వడం జరిగింది.